Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అప్డేట్ వచ్చి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల ముందైతే నాకు రావడం జరిగింది. ఈ 5 గంటల 30 నిమిషాల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ 22 కేజీల బాక్సులు. ముందుగా పొడికాయలు చూసుకుంటే ఈరోజు పొడికాయలు 40 రూపాయల నుంచి 50 రూపాయలు, 60 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ₹40 to ₹60 పొడి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 250, 300, 400 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 620 రూపాయల వరకు అయితే నెంబర్ 1 ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ₹550 to ₹620 first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 660 రూపాయలతో ఒక ఐటమ్, 680 రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. సూపర్ టాప్ చూసుకుంటే 680 రూపాయలు. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు అయితే 680 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.